హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఇది వెంకటేశ్వరంలోని పుష్పయాగం అండి. చూడండి, మళ్ళీ కనకాంబరం, ఎర్ర మల్లెలు, కస్తూరి, అలాగే తామర, దానికి తగినట్టుగా రోజా, అలాగే ఒక్కొక్క ఫ్రూట్ అండి. యాపిలు, దానిమ్మ, అలాగే చామంతులు, అలాగే యాపిల్ అండి. ఇవి తెల్ల చామంతులు, అలాగే ఇవి వెరైటీ ఫ్రూట్స్ అండి. ఇవి యాపిల్ బేరు, ఇవి రెడ్ చామంతులు, రెడ్, ఇవి వాటర్ యాపిల్ అండి. అవి రెడ్ దానిమ్మలు అండి. అవి జామకాయలండి. ఇవి చామంతులు అండి. ఇవి దినియా అండి. ఇలా ఏ రకానికి ఆ రకం ఫ్రూట్స్ అండి. 21 రకం పెట్టారు. ఇవి స్టార్ ఫ్రూట్స్ అండి. ఇవి డ్రై ఫ్రూట్స్, ఇవి చెర్రీ ఫ్రూట్స్ అండి. ఇవి పసుపు చామంతి అండి. ఇదేమంటే కివి ఫ్రూట్స్ అండి. ఇవి సన్నజాజులు, కాగడాలండి, గజనిమ్మలు, అలాగే మల్లెపూలు, అలాగే పసుపు రోజా అండి. ఇది మర్మం అండి. చూడండి ఎంత మర్మం తెచ్చారో. అలాగే గుండె మల్లెలు తెచ్చారు. అలాగే ఈ సింహాచలం సంపంగి పువ్వులండి, ఎంత బాగుంటాయంటే అంత మంచి వాసన వస్తాయి. అవి ఎక్కడ దొరకవండి. అవి కూడా తెచ్చారు మా స్వాములు వారు. ఇవి అరటిపళ్ళు అండి. ఇవి జీడిపప్పు, అలాగే ఇవి ఎండు ఖర్జూరం అండి. ఇవి మద్రాసు అరటిపళ్ళు అండి. ఇది మద్రాసు ద్రాక్ష అండి. అలాగే చక్కెరకేళి అరటిపళ్ళు. ఇలా 21 రకం పువ్వులండి. 21 రకం పువ్వులకి 20 రకం ఫ్రూట్స్ అండి. ఇదండి ఛానల్. లైక్ చేయండి, షేర్.